హలో అందరికీ, welcome to Usha natural vlogs. So ఈరోజు మా పాకాలలో ఉర్సు జరుగుతుందన్నమాట. ఉర్సు అంటే ముస్లింల పండగ. ఉర్సు అంటే సూఫీ సాధువు లేదా ఔలియా వర్ధంతి సందర్భంగా జరుపుకునే ఉత్సవం అన్నమాట. ఇది నార్మల్గా దర్గాల దగ్గర జరుగుతుందన్నమాట. ఔలియా వర్ధంతి రోజున ఈ పండుగను సెలబ్రేట్ చేస్తారు. సో మా పాకాలలో ఎవ్రీ ఇయర్ జూలైలో ఈ పండుగని సెలబ్రేట్ చేస్తారు. లాస్ట్ ఇయర్ ఉర్సు నేను చాలా మిస్ అయ్యాను, ఎందుకంటే అప్పుడే మా మిన్ని పుట్టింది. సో నేను హాస్పిటల్లో ఉన్నప్పుడే ఉర్సు అంతా జరిగిపోయింది. ఆ తర్వాత నా బర్త్డే కూడా అంతా హాస్పిటల్లోనే జరిగిపోయింది. సో ఈ ఇయర్ ఆ ఉర్సునైతే అస్సలు మిస్ కాదలుచుకోలేదు. ఇక్కడ మనం ఏమీ తీసుకోము, జస్ట్ ముస్లిమ్స్ మాత్రము వాళ్ళ దర్గా దగ్గర వెళ్ళి అల్లాని ప్రార్థిస్తారు. మనమంతా క్యాజువల్గా షాపింగ్కి ఇవన్నీ చూడడానికి నేత్రానందం కోసం వస్తామన్నమాట. ఎన్ని ఐటమ్స్ ఉంటాయో ఇక్కడ కొనడానికి, చూస్తుంటే రెండు కళ్ళు సరిపోదన్నమాట. మేము వెళ్ళింది 8 o'clockకి, దాని నుంచి బయట వచ్చేసరికి 10:30 అయింది. ఆల్మోస్ట్ 11 వరకు అక్కడే ఉండిపోయామన్నమాట. అంతవరకు అక్కడ ఏం చేశారు అనుకుంటారేమో, షాపింగ్ చేసాము. చేసినవన్నీ మీకు లాస్ట్లో చూపిస్తాను. మీ ఊర్లో కూడా ఇలా ఉర్సును సెలబ్రేట్ చేస్తారా? ఒకవేళ చేస్తే ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. ఎప్పుడు చేస్తారంటే ఔలియా వర్ధంతి రోజు నువ్వే చెప్పావు కదా అని మళ్ళీ నన్నే అంటారేమో. అవును నిజమే, నేనేదో క్యాజువల్గా అడిగాను. ఇక్కడ ఏదో 20 రూపీస్ బజార్ అంట, మొత్తం ప్లాస్టిక్ ఐటమ్సే ఉన్నాయి. మనకేమన్నా అవసరం పడుతుందేమో అని వచ్చి చూశాను, కానీ మనకు తగినట్టు ఇక్కడ ఏమీ లేవన్నమాట. ఏదైనా పిచ్చి పిచ్చిగా కొందామంటే కొనుక్కోవచ్చు, కానీ నేనైతే ఏం తీసుకోలేదు. ఇంకా మన ఫేవరెట్ బ్యాంగిల్ సెక్షన్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఒక బెనిఫిట్ ఏమంటే బ్యాంగిల్స్ ఎక్కడైనా సెట్, 4 బ్యాంగిల్స్ ఉండేవి 100 రూపీస్ ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం 50 రూపీస్ ఏ టైప్ తీసుకున్నా. ఎంత బాగున్నాయో చూడండి. అసలు బ్యాంగిల్స్ చూస్తుంటే నాకు రెండు కళ్ళు సరిపోదు. ఇంకా చిన్ని కోసం ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. నేను మిన్నీ బర్త్డే కోసం పింక్ అనుకున్నాను కదా అని మిన్నీ కోసం కూడా చూశాను, కానీ మిన్నీ సైజ్ దొరకలేదన్నమాట. తను చాలా సన్నగా ఉంటుంది కాబట్టి తన సైజ్ బ్యాంగిల్స్ అయితే దొరకలేదు. ఇంకా నార్మల్లోనే తీసుకునేసాను. బ్యాంగిల్స్ అయితే ఎంత బాగున్నాయో అసలు. నేను తిరుమలకి వెళ్ళినప్పుడు కూడా తీసుకోలేదని చెప్పి నా కోసం కూడా ఒక సెట్ తీసుకున్నాను. అలాగే చాము కోసం తీసుకున్నాను. ఈసారి మా ముగ్గురు కోసం మాత్రమే తీసుకున్నాను, ఇంకెవరికి తీసుకోలేదన్నమాట. ఎలాంటి బ్యాంగిల్స్ తీసుకున్నాను అనేది నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీలో ఎవరైనా బ్యాంగిల్ లవర్స్ ఉన్నారా? నేనైతే పిచ్చి పిచ్చిగా ఫ్యాన్ బ్యాంగిల్స్కి. ఆర్నమెంట్స్లో ఓన్లీ బ్యాంగిల్స్ మాత్రమే నాకు ఇష్టం, వేరే ఏ జ్యువెలరీ నాకు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇంకా ఈ ఇయర్ రింగ్స్, క్లిప్స్ అలాంటివి అయితే నేను అస్సలు తీసుకోను. నా హెయిర్ ఉన్నప్పుడు మాత్రం ఓన్లీ ఫ్లక్కర్స్ మాత్రం కొనేదాన్ని, క్లిప్స్ నేను అస్సలు యూజ్ చేసేదాన్ని కాదు. ఇంకా చాముకు మాత్రం ఇయర్ రింగ్స్ ఫేవరెట్ అనమాట. మా చిన్ని ఏమో ఇష్టం వచ్చినట్టు అన్నీ చూసేస్తుంది, ఇది కావాలి అది కావాలని చెప్పి.
పిల్లల్ని ఇలాంటి చోట్లకి తీసుకెళ్తే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు కదా. మాకు ఎప్పటి నుంచో ఒక ఐడియా ఉంది, ఒక ప్రింటర్ తీసుకొని టీ షర్ట్స్ బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పి. ఇక్కడ ప్రింటర్స్ చూసిన తర్వాత నాకు అది గుర్తొచ్చిందనమాట. ఎంత బాగున్నాయి కదా, ఒక ఫోటో ఫ్రేమ్కి 100 రూపీస్ అంట. నేను అది ఎలా ప్రింట్ చేస్తారని కాసేపు నిలబడుకొని చూశాను. ఇంకా వాళ్ళు వీడియో తీస్తే ఏమైనా అనుకుంటారేమో అని నేను చెప్పి తీయలేదనమాట. ఇంకా బెలూన్స్, గన్ షూట్ మొత్తం చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఇదేంటో నాకు అర్థం కాలేదు. వీడియో తీసుకున్నాను, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇద్దరికి రోబో గ్లాసెస్ అయితే పెట్టేశారు, దాన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు. ఇంకా వీడేమో గాల్లోనే బాక్సింగ్ చేస్తున్నాడు, వీడేమో సైలెంట్ గా నిలబడుకొని ఊగుతున్నాడు పూనకం వచ్చిన వాళ్ళలాగా. దీనిని ఏమంటారో, ఈ గేమ్ ఏమేంటో, ఎలా ఆడాలో తెలిస్తే కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు తప్పితే ఇంకేముండేవి కాదు. అన్నట్టు ఈ ఆట మీకు గుర్తుందా? నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం. చిన్నప్పుడు మేము భలే ఆడేవాళ్ళం అనమాట ఈ గోళీలాట. ఈ ఆట ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎప్పుడు వచ్చినా వీటిని సెట్లు సెట్లుగా కొనేదాన్ని, ఇప్పుడు వీటితో అవసరమే లేకుండా పోయింది. మిన్నీ కోసం మాత్రం సింపుల్గా 2 బ్యాంగిల్స్ తీసుకున్నాను. అలా చూస్తూ ఒక రౌండ్ వేస్తుంటే ఇక్కడ ఒక చెప్పులు నన్ను అట్రాక్ట్ చేశాయన్నమాట. అచ్చం మా మిన్నీకి సైజుకి సరిపోయే చెప్పులు. ఫస్ట్ టైం తన సైజులో ఒక వస్తువు దొరికిందని అనిపించింది. కరెక్ట్గా సరిపోతుంది. కానీ ఆ చెప్పులు తీసుకుని ఇంటికి వెళ్తే మా అత్తమ్మ ఆ చెప్పులతోనే వేస్తుంది నన్ను. తప్పుగా అనుకోకండి, నడవక ముందే చెప్పులు కొనడం అంత అవసరం లేదనిపిస్తుంది మా ఇంట్లో వాళ్ళకి. వేస్ట్ ఖర్చులు పెట్టొద్దని పదే పదే చెప్తూ ఉంటారు, డైలీ రోజుకి 10 సార్లు అయినా. ఇంకా అలా అన్నీ చూసుకుంటూ వచ్చేసాను. షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. లేదు లేదండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మా చిన్ని కోసం ఇంకా బొమ్మలు తీసుకోలేదు. తనేమో ఈరోజు నన్ను సతాయించకుండా వాళ్ళ డాడీతోనే ఉందన్నమాట. నేను ప్రశాంతంగా షాపింగ్ చేసుకున్నాను, అంటే తిరిగాను అంతే, ఎక్కువ కొనలేదు. ఇంకా చిన్ని కోసం ఫైనల్గా బొమ్మలు ఏదైనా తీసుకుందామని అయితే వచ్చేసాను. మా చిన్ని ఏమో ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు ఒకటి చెప్తుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి చెప్తుంది, మళ్ళీ ఇంకోటి చెప్తుంది, అలా మారుస్తూనే ఉంటుంది. నాకంటే ఎక్కువ అనమాట ఈ షాపింగ్ చూస్తూనే ఉంటుంది. అది కాదు ఇది, ఇది కాదని చెప్తూనే ఉంటుంది. మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ చేయండి. మొత్తానికి చిన్ని కోసం ఒకటైతే తీసుకునేసాము. అలాగే మిన్నీ కోసం అంతా తీసుకున్న తర్వాత స్టార్ట్ అయిపోయాము. మీలో ఎంతమందికి స్ప్రింగ్ పొటాటో అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు తీసుకునే టైం లేదనమాట. మా వారు ఎక్కడ ఉన్నారో వెతకాలి. ఇంకా ఇదనమాట ఎంట్రన్స్. మేము వచ్చినప్పుడు వెనక నుంచి వచ్చాము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసి. ఇప్పుడే ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. అప్పటికే నేను మిస్ అయిపోయాను. వాళ్ళంతా చాము మా ఆయన అంతా ఎక్కడో ముందే వెళ్ళిపోయారు, నేను మిస్ అయ్యాను అనమాట. ఇంకా బయట వెళ్ళిపోయి కాల్ చేద్దాంలే అని చెప్పి వెళ్ళాను అనమాట. ఈ ఉరుసులో ఫేమస్ ఏంటంటే బూందీ అనమాట. ఈ ముస్లిం వాళ్ళు ఎక్కువ అప్పటికప్పుడే స్పెషల్గా ఫ్రెష్గా చేసి పంపిస్తారనమాట. ఎంత బాగుంటుందో. కానీ ఇది కూడా ఎక్కువ తినలేము. నేనైతే అసలు తీసుకోనలేదు, ఇంట్లో ఎవరు తినరు వేస్ట్ అయిపోతుందని చెప్పి. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడేమో ఆర్కెస్ట్రా పెట్టేశారు. మేము వెళ్ళేసరికి ఫుల్ రష్ అనమాట. తీసాను.
అమ్మయ్య, బయట వచ్చేసాను. ఇంకా వీళ్ళు ఎక్కడున్నారో వెతుక్కోవాలి ఇప్పుడు, వాళ్ళకి కాల్ చేయాలి. కానీ ఆ సౌండ్స్ వల్ల ఏమీ వినిపించట్లేదు. వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. నేను మీకు చెప్పాను కదా స్ప్రింగ్ పొటాటో తినాలనిపించింది, కానీ వీళ్ళు కనిపించలేదని వెతుక్కుంటూ వచ్చేసాను. కానీ నేను అక్కడ కూర్చొని ఉంటే చూడండి, మా వారే నా కోసం స్ప్రింగ్ పొటాటో తెచ్చారు. నేను చెప్పాను కదా ఒక వీడియోలో మన మనసు కనిపించింది తెచ్చేస్తారని చెప్పి, అది మళ్ళీ ప్రూవ్ అయింది చూసారా. ఇదే కదా ప్రేమ అంటే. మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు టైము 11 అవుతుందన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళిన వెంటనే నేను ఏమేమి షాపింగ్ చేశానో మీకు చూపిస్తాను. అలాగే వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి. సో ఇంటికైతే వచ్చేసాము. ఫస్ట్ నేనేం కొన్నానంటే బ్లాక్ బీడ్స్. నేను మీకు చెప్పాను కదా బ్యాంగిల్స్ తర్వాత నాకు బ్లాక్ బీడ్స్ ఫేవరెట్ అనమాట. సో బ్లాక్ బీడ్స్ మళ్ళీ ఒకటి తీసుకున్నాను. అంటే తిరుమలలో నేను అక్క వాళ్ళ కోసం మాత్రమే తీసుకున్నాను, నా కోసం తీసుకోలేదు. సో ఒక బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. అలాగే మిన్నీ కోసం బ్యాంగిల్స్ నార్మల్వి తీసుకున్నాను. మళ్ళీ దిష్టి కోసం బ్లాక్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. తన చేతిలో ఏ వేసినా ఉండదన్నమాట, ఇదైతే సరిపోతుంది. ఇంకా చిన్ని కోసం నార్మల్గా మళ్ళీ తీసుకున్నాను. ఇప్పుడు ఇవి చిన్ని కోసం మీకు ఆల్రెడీ అక్కడ చూపించాను. చిన్ని కోసం ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అలాగే నేను బర్త్డేకి పింక్ అనుకున్నాను కాబట్టి మళ్ళీ పింక్లో ఒకటి తీసుకున్నాను. ఇక్కడ నేను మిస్ చేశాను అనమాట. అంటే అప్పుడు ఆలోచించలేదు రెండు సేమ్గా ఉన్నాయని, బయట వచ్చిన తర్వాత తెలిసింది. ఇంకా ఇవి చాము బ్యాంగిల్స్ అనమాట. ఇప్పుడు నా బ్యాంగిల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. ఇదనమాట నా బ్యాంగిల్స్. ఇవి నా బర్త్డే కోసం తీసుకున్నాను. ఇంకా ఈ చైన్ చాము కోసం అనమాట. సింపుల్గా ఒక చైన్ తీసుకుంది జీన్స్లోకి. ఇంకా మనకి హెయిర్తో పని లేదు కాబట్టి నేను అటు సైడ్ వెళ్ళనే లేదు, హెయిర్ బ్యాండ్స్ క్లిప్స్ సైడు. కానీ చాము మాత్రం వెళ్ళి తన కోసం హెయిర్ బ్యాండ్స్ అని హెయిర్ క్లిప్స్ తీసుకొచ్చుకుంది. ఇంకా ఇంతే అనమాట మా షాపింగ్ సింపుల్గా ఇలా అయితే జరిగింది. ఏమైనా బయట హడావిడిగా కొనేస్తాం కానీ ఇంటికి వచ్చిన తర్వాత వాటిని ఒకసారి చూసుకుంటే ఎంత హ్యాపీయో కదా. నాకైతే ఇది అలవాటు అనమాట. అన్నట్టు ఈ నెయిల్ కటర్ కూడా కొన్నాను, కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పి. ఇవి వచ్చి థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం తీసుకున్నాను అనమాట చిన్నికి మిన్నికి. ఇంకా చేయడానికి టైమే కుదరట్లేదు, ఇంకైనా చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.